Hi all, welcome to my channel. నేను ఇప్పుడు మీకు kakarakaya Fry చూపించబోతున్నానండి. దానికోసం పావు కేజీ కాకరకాయలు తీసుకుని సన్నగా తరిగానండి. అలాగే ఒక పచ్చిమిరకాయను కూడా తరిగి పెట్టుకున్నాను. దాని తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి దాంట్లోకి ఆయిల్ తీసుకున్నానండి. ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లోకి ఒక పచ్చిమిరపకాయ తరిగాను కదండి, అది వేసుకున్నాను. అది వేగిన తర్వాత కాకరకాయ ముక్కలను మొత్తం వేసేసుకున్నానండి. అలా ఉంచిన తర్వాత దానిలోకి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ యాడ్ చేశానండి. ఇలా వేసిన తర్వాత దానిని ఒకసారి కలుపుకొని మూత పెట్టేశానండి. అలా సిమ్లోనే ఉంచానండి దాన్ని. ఆ మూత తీసిన తర్వాత ఒకసారి కలుపుకున్నానండి. మళ్ళీ ఇంకా ఏగాలి, కొంచెం టైం పట్టిద్దండి ఫ్రై. మనం సిమ్ములో ఏగుతున్నాం ఏగిస్తున్నాం కాబట్టి దానివల్ల చక్కగా మంచిగా ఏగిద్దండి. ఒకసారి మళ్ళీ మొత్తం కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. ఇట్లా అట్లా మధ్య మధ్యలో కలుపుకుంటా చేస్తూ ఉండాలండి. అది ఇలా వచ్చే వరకు మనం మధ్య మధ్యలో కలుపుకుంటా మళ్ళీ మూత పెట్టుకొని వేగించుకుంటూ ఉండాలండి. ఇట్లా వేగిన తర్వాత నేను ఇందాక కొంచెమే సాల్ట్ వేసానండి, అందుకని మళ్ళీ ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. సాల్ట్ వేసి ఒక్కసారి కలుపుకున్నానండి. దాని తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేశానండి. ఇది వేసిన తర్వాత ఒక ఒకసారి మొత్తం కలుపుకొని ఒక టూ మినిట్స్ మనం ఏగనివ్వాలండి. దాని తర్వాత నేను ఇందులోకి ఒక పొడి యాడ్ చేస్తున్నానండి. అదేంటంటే నేను మిక్సీ పట్టానండి. శనగపప్పు ఉండిద్ది కదండి, శనగపప్పు, దాన్ని జీలకర్ర వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇది వేయడం వల్ల మనకి కాకరకాయ మరీ కరకరలా కాకుండా కొంచెం మంచిగా స్పైసీగా చాలా బాగా వస్తుందండి ఈ పొడి వేయడం వల్ల. ఈ పొడిని నేను ఒక స్పూన్ వరకు యాడ్ చేశానండి. ఇది ఆల్రెడీ నాకు పట్టించుకుని పక్కన ఉందండి, అందుకే ఎలా చేయాలో మీకు ఒకసారి చెప్పానండి. ఇట్లా వేసేసేసి ఒకసారి మొత్తం మొత్తం కలిపేసుకొని ఒక టూ మినిట్స్ ఇది ఆగనిస్తే మనకి చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. అసలు మన కాకరకాయ అంత చేదుగా కూడా ఉండదు, చాలా చాలా బాగుంటుంది. కలుపుకోవడానికి కూడా మనకి బాగుంటుందండి ఉత్తిగా. ఇట్లా టూ మినిట్స్ ఏగనివ్వాలండి. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చూసుకోవాలండి. నాకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. టూ మినిట్స్ కంప్లీట్ అయిపోయిందండి. kakarakaya curry ready. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.